హాయ్ అండి, welcome to my channel Naga vlogs. ఇప్పుడు మనం 5 నిమిషాల్లో రసం ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తానండి. టమాటా, చింతపండు, ఉప్పు ఇవి మూడు కలిపేసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని మూడు కలిపి మిక్సీకి అయితే వేసి పెట్టుకునేద్దామండి. కొంతమంది అయితే ఉడికిస్తారు, అవి అలానే కొద్దిసేపు ఉడికిచ్చి తర్వాత రసం పెడతారు. నేను సింపుల్గా తొందరగా అయిపోవడానికి మిక్సీకి వేసేస్తాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి పెనం అయితే పెట్టేద్దామండి. ఎండుమిర్చి, తెల్లగడ్డ, కరివేపాకు, కొన్ని మెంతులు, జీలకర్ర, పసుపు ఇవి ఉంటే చాలండి, మనకి రసం తయారైపోతుంది. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నూనె వేసేసి చాలండి. రసంకి 1 స్పూన్ సరిపోతుంది, మరీ ఎక్కువ ఏం అవసరం లేదు. సాసవులు, తెల్లగడ్డ కొంచెము వేయిద్దామండి బాగా, ఎందుకంటే వాసన లేకుండా ఉండడానికి. కొద్దిసేపు వేయిస్తే పచ్చివాసన అనేది వెళ్ళిపోతుంది. బాగా వేయించేద్దాము. తర్వాత ఎండుమిర్చి ఇవి కూడా కొద్దిసేపు వేయిద్దాము. కొంచెం బాగా వేగినాక తర్వాత కరివేపాకు, జీలకర్ర, మెంతులు, పసుపు వేసేసి ఇవి కొద్దిసేపు వేయించేద్దాము. ఇవి బాగా వేయించిన తరువాత మనము మిక్సీకి వేసుకున్న టమాటా, చింతపండు, ఉప్పు మిక్సీకి వేసుకున్నాం కదా, దాంట్లోనే నీళ్ళు కొన్ని వేసి పెట్టుకునేసి ఇప్పుడు అందులో వేసేసామంటే సరిపోద్దండి. చూసారా, ఇలా వేసేసి కొంచెం మొత్తం కలిసేటట్టు కలపాలి. తర్వాత ఈ రసంలోకి రసం పౌడర్ అయితే మేము జీలకర్ర, మిరియాలు, మెంతులు బాగా దోరగా వేయించి మిక్సీకి వేసి పెట్టేస్తామండి పొడి, రసం పౌడరు. ఇప్పుడు అదొక 1.5 స్పూన్ అయితే వేసేస్తాము. అందరూ మామూలు రసం పౌడర్ వేస్తారు, అలా లేకుండా మేము ఇలా పొడి చేసి పెట్టి వేస్తామండి. మా ఇంట్లో రోజు రసం అయితే ఉండాల్సిందే, సో కాబట్టి మేము అలా డబ్బాకైతే పెట్టేస్తాము. కొద్దిసేపు ఉడకనిద్దాము. చూసారా, ఇలా తెల్లుతున్నప్పుడు ఇంకొద్దిసేపు అలానే పెడదాము. ఎందుకంటే మనం పచ్చివి అలానే మిక్సీకి వేసి వేసేసాం కాబట్టి పచ్చివాసన లేకుండా ఒక 2 నిమిషాలు బాగా ఉడకనిచ్చినామంటే స్మెల్ అనేది రాదండి. ఇప్పుడు ఆఫ్ చేసేద్దాము. ఎప్పుడైనా సరే రసము కొంచెం పల్చుగా ఉంటేనే బాగుంటుందండి మనకి, మరీ చిక్కగా ఉంటే బాగుండదు. చూసారా, ఇలాంటి ఫాస్ట్ ఫాస్ట్ కూరలు కానీ వంటలు కానీ ఇలా ఏమన్నా కావాలన్నా నాకు ఒక కమెంట్ చేయండి, నేను చూపిస్తాను. subscribe మాత్రం మర్చిపోకండి.